హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే. ఈరోజు సండే కావడంతో ఇక పిల్లలు నిద్రపోతున్నారు. సరే అని చెప్పేసి నేను ఈరోజు టిఫిన్స్ పెట్టలేదు, ఇంట్లోనే పని ఉందనేసి ఇంట్లో అయితే పని స్టార్ట్ చేద్దామనేసి మార్నింగ్ లేచి అంట్లన్నీ కడిగేశాను. అయితే మా వారు పని మీద వేరే ఊరు వెళ్ళారనమాట. అయితే ఏం చేస్తున్నా, ఇక్కడ డోర్లకి పెయింట్ వేశారు మొన్న, సారీ సిమెంట్ వేశారు కదా, ఆ డోర్లు నీట్గా చేద్దామనేసి స్టార్ట్ అయితే చేశాను అనమాట. ఇద్దరు నిద్రపోతున్నారు. నిద్రపోతున్నప్పుడు హాల్లో చేశానంటే వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుంది కదా అని నేనైతే ఇటు బాల్కనీ అలాగే ఒకటి వాష్రూమ్ డోర్ అయితే చేద్దామనేసి ఇటు వచ్చేసాను. అయితే ఏమైంది, నేను ఇవి కంప్లీట్ అయ్యే వరకు వాళ్ళు లేచినారు, మంచిగా అయింది. లేదంటే ఇక్కడ మొత్తం ఆగమాగం చేసేటోళ్ళు. అయితే ఇక్కడ పైన అది గీకాలి అంటే అక్కడ నాకు స్టాండ్ కావాలి, టేబుల్ కావాలి, అందుకనేసి అది అట్లే హోల్డ్ చేశాను. ఏదైతే తొందర తొందరగా అయిపోతుందో అది చేస్తే బెటర్ కదా పిల్లలు పడుకున్నప్పుడు అని అయితే ఇది స్టార్ట్ చేసి మొత్తం ఇదైతే చేయడానికి మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా అదో ఇదో అంటే ఇంకా లేసేస్తారు అన్నట్టు లేసినారు.
నాకు ఒక పని అయితే ఒకవైపు అయిపోయినట్టుగా ఉంటుంది కదా, కనీసం 2 డోర్లు అయిపోతే మళ్ళీ మిగతావి ఈజీ అవుతుంది అన్నట్టు ఇవైతే స్టార్ట్ చేసి చేసేసాను అనమాట. ఇక ఇప్పుడు వాళ్ళు లేయడానికి లేచినారు. బ్రష్లు చేయమంటే నా దగ్గరకు వచ్చి పని చేయడానికి ట్రై చేస్తున్నారు. నేనేమన్నా బ్రష్ చేసి తింటేనే మీకు ఛాన్స్ ఇస్తా, లేకపోతే ఇవ్వను అన్న. ఇద్దరు వెయిట్ చేస్తున్నారు అనమాట. ఇక నేను ఆ మాట అన్నానో లేదో ఇక టక టక బ్రష్ చేసిండ్రు. ఇక అదే ఏదో పని చేయాలనేసి ఏదో రెడీ అవుతారు అనమాట, లేకుంటే అసలు పలకనే పలకరు నాకు, వెళ్ళిపోతారు. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటే కిందకి వెళ్ళిపోయి ఇంకా రానే రారు. ఇక అంతలో నేను బతిలాడితే అప్పుడు బ్రష్ చేసి మళ్ళీ స్టార్ట్ చేస్తాం, మేమే చేస్తామన్నారు. ఇప్పుడు బ్రష్ చేసి తింటే కానీ మిమ్మల్ని నేను ఇవ్వను, లేదంటే రానియను అన్న. అంతలో పళ్ళు అయితే తోముతున్నారు. వాళ్ళు బ్రష్ చేసే లోపల నేనైతే మళ్ళీ ఏం అడిగింది ఈరోజు, కారం దోశ అని అడిగిండ్రు. సరే అని చెప్పేసి కారం పట్టి దోశ అయితే వేస్తున్నాను అనమాట. చట్నీ ఉంది, అది ఇప్పుడు చేసింది కాదు, నిన్న చేసిన చట్నీ. ఇంకా చట్నీ వద్దు, ఓన్లీ కారం దోశ అనేసి కారం దోశ తిన్నారు. వీళ్ళకి దోశలు వేస్తే అంటే ఇంట్లో వాళ్ళకు అంటే టైం ఉండదండి, ఒక లిమిట్ ఉండదు, ఒక పని అంటూ పర్టికులర్గా ఉండదు. అదైనా ఏదైనా పని చేసే వాళ్ళైతే ఆ టైంకి పని చేస్తాము వెళ్ళిపోతారు. అదే ఇంట్లో వాళ్ళకనుకో ఒక టైం ఉండదు, ఒక పని ఒక టైం ప్రకారం పని ఏమి ఉండదు. ఇక అన్ఎక్స్పెక్టెడ్గా పనులు వస్తాయి, అన్ఎక్స్పెక్టెడ్ కోపం కూడా వస్తుంది నాలాగా అనమాట. ఇక్కడైతే ఇది బాల్కనీ, ఒక వాష్రూమ్ డోర్ అయిపోయింది కదా, ఇప్పుడు టీవీ చేద్దామని అయితే రెడీ అయిపోయినాం ముగ్గురం. ఇప్పుడు ఇంతకుముందు ఒక్కదాన్ని 2 డోర్లు అయితే అయిపోయింది, ఇంక ఇప్పుడు ముగ్గురం కలిసి చేయాలి. ఇక ఇప్పుడు నాకు తెలుసు మొత్తం హాల్ మొత్తం పోస్తారు, ఇంకా తప్పదు. ఇక వద్దు అంటే ఇంకా ఎక్కువ చేస్తారు. చేయండి అని వాళ్ళకి పని అప్ప చెప్తేనే బెటరు, వాళ్ళకు ఏదో ఒక యాక్టివిటీ లాగానే అయిపోతుంది, వాళ్ళకి కొంచెం
చేస్తున్నామని హ్యాపీ అయిపోతారు. చెయ్యొద్దు అని పర్టికులర్ అన్నాను అనుకో ఇంకా ఎక్కువ చేస్తారనమాట. ఇప్పుడైతే నాకు తెలుసు, ఇంకా మొత్తం ఎక్కడ పడితే అక్కడ మొత్తం పోసేస్తారు దుమ్ము మట్టి. అలాగే ఇక ఇదేమంటారు కుట్టి అది కూడా వేస్ట్ అవుతుంది, ఇక తప్పదు. ఇంకా వన్ బై వన్ చేసుకుంటా పోతే ఒక్కొక్కటి చేస్తే ఇది వాష్రూమ్ది అయితే పైకి ఉందన్నమాట. ఇది దీనికైతే కంపల్సరీ స్టూల్ అయితే కావాలి పెద్దది. ఇక్కడ మొత్తం సిమెంట్ ఉంటుంది కదా, ఒక్కో దగ్గర అయితే ఇసుక ముక్కలు ముక్కలు ఉంటుంది. ఒకసారి మనం రఫ్గా అట్లా గీకాలి, లేదంటే సరిగ్గా సెట్ అవ్వదు. ఒకసారి అయితే ఇంకా పై భాగంలో నేను చేస్తుంటే కింద వీళ్ళు నేను చేస్తాం నేను చేస్తాం అని అయితే వస్తున్నారు. మళ్ళీ మా పెద్దోడు ఏం చేశాడు, సైకిల్ రిపేర్ అంట, ఆ రిపేర్ కూడా పూర్తి చేసి వచ్చిండు అనమాట. అదేందో కిట్టు అదేదో పట్టలేదు అని అన్న, ఇట్లా కాదురా ఒకవైపుకే లాగాలి దారం అంటే సరే అని లాగాడు. ఇక్కడ అదైతే పక్కన పెట్టేసి ఇంకా మేము చేస్తాం మేము చేస్తాం అని అయితే రెడీ అయిపోయిండ్రు ఇద్దరు. ఇక ఇదంతా ఒకసారి రఫ్గా అట్లా గీకేసినాము అంటే మళ్ళీ మనకి ఈజీ ఉంటుంది, లేదు అంటే మొత్తం సరిగ్గా సెట్ అవ్వదు, రాళ్ళు రాళ్ళు వచ్చేస్తుంది అనమాట కుట్టి వేసేటప్పుడు. ఇక్కడ మొత్తం గీకేస్తున్నా. ఇంత లోపల తీసుకున్నాడు ఇక పెద్ద మనిషి. ముగ్గురం కలిసి అయితే ఇక పౌడర్ అయితే కలిపేసినాము. కలిపి ఇంకా స్టార్ట్ అయిపోయింది. ఇది చూడండి, అసలు నాకు ఇవ్వట్లేదు, చెరొకటి తీసుకున్నారు, ఒకటేమో పాతది ఒకటి కొత్తది. ఇంకా సరే అనేసి నేను చేత్తో అయినా ఏదో కొంచెం కొంచెం అయినా అయిపోతుంది కదా అని చేత్తో అయితే స్టార్ట్ చేశాను. పర్లేదు బాగానే వచ్చింది. చిన్నప్పుడైతే చెప్పాను కదా, మట్టితో ఇట్లా అరిచేత్తో వేసేసేవాళ్ళు అనమాట గోడలకి. అదైతే నాకు బాగా గుర్తుంది, మా ఇంటి పక్కన ఆంటీ అక్క వేసేది. ఇక్కడ నవ్వుతున్నాడు, నువ్వు కెమెరా పెట్టినావా అని నవ్వుతున్నాడు. ఇంతవరకు ఆడికి తెలీదు. మా పెద్దోడైతే అన్ని పనుల్లోకి వస్తాడండి. ఇలా ఇది చేయడమే కాదు, ఏదో ఒకటి వంట చేయడమైనా వస్తాడు, ఆయనే కర్రీలు చేస్తాడు కొన్ని కొన్ని, లేదంటే దోశ నేను వేస్తా అంటాడు, చపాతీ నువ్వు రుద్దు నేను కాలుస్తా అంటాడు, లేకపోతే ఇంకా ఏంటి ఏవేవో చెప్తాడు. మ్యాగీ వాడొక్కడే చేసుకుంటాడు, ఇంకెవరు చేస్తే అది నచ్చదు, నేనే చేసుకుంటా అని వెళ్తాడు. అంటే నేను చిన్నప్పటి నుంచి స్టవ్ తగ్గించడం అంటే ఎట్లా, మళ్ళీ బంద్ చేయడం ఎట్లా, ఇవన్నీ వాడికి కొంచెం కొంచెం ఐడియా వచ్చేలాగా నేర్పించేసిన కాబట్టి వాడు కొంచెం కొంచెం పర్లేదు. మరి మనం లేము అంటే మనం సడన్గా ఒక్కసారిగా వాళ్ళకి టెన్షన్ పడకుండా ఇట్లా తగ్గించడం ఇట్లా, బంద్ చేయడం ఇట్లా, ఇది ఇట్లా ఇది ఇట్లా అని చెప్పేస్తే వాళ్ళకి అర్థమైపోతుంది. అంత భయం ఏం లేదు మా పిల్లలతో. కాకపోతే ఇద్దరు గొడవ పడతారు, అదొక్కటే భయము. ఎంతైనా మన పని మనం చేసుకుంటే హ్యాపీగా ఉంటుంది కదా. అట్లా నాకు చిన్న చిన్న పనైనా సరే పెద్ద పనైనా సరే టక్కున మనుషుల్ని పెట్టడం అంటే ఇష్టం ఉండదు. చిన్న చిన్న పెద్ద పెద్ద పనులు అయితే, మరీ పెద్దవైతే నా చేత కానివి అయితే పెట్టేస్తాం, కానీ చిన్న చిన్నవి అయితే నేనే చేస్తా.
ఒక్కొక్కసారి మా హస్బెండ్ హెల్ప్ కూడా తీసుకోను, నేనే అన్ని కొంచెం బరువు పనులు అటు ఇటు కూడా నేనే చూసుకుంటాను అనమాట. ఇంతలో ఇంకొక ప్రొఫెషనల్ పెయింటర్ వచ్చిండు. ఇక ఆయన ఏదో చెప్తున్నాడు, మొత్తం పూసేసుకున్నారు అన్నమాట. ఇది ఎందుకంటే వీడియో చాలా లెంత్ పెద్దగా ఉంది, కింద వైపు అయితే వాళ్ళే వేస్తారంట, నేను టచ్ చేయకూడదంట. ఓన్లీ పై భాగం మాత్రమే నేను వేయాలంట. ఇద్దరు వీళ్ళు చూడండి, వీళ్ళు ఇష్టం వచ్చినట్టు వీళ్ళు చేస్తున్నారు. ఇక అందుకని స్పీడ్ పెట్టేసిన. వీడియో అయితే చాలా ఎక్కువ అయిపోతుంది కదా, ఎవరికైనా చూడాలి అనిపించదు, బోరు కొడుతుంది. అందుకనేసి పై భాగం అయితే నేను చేసా, ఇటు కింద వైపు అయితే వీళ్ళిద్దరు భాగం అంట ఇది చేసేసినారు. మళ్ళీ కొంచెం పెయింట్ అయినా మళ్ళీ నాకు తుడుచు తుడుచు అని వచ్చిండు మా చిన్నోడు. చూడండి ఎట్లా నవ్వుకుంటాడో.
టమాటా.
ఇంకా వన్ బై వన్ ఇవన్నీ చేసిన తర్వాత ఇట్లా వన్ బై వన్ నేను ఈ పనే కాదు ఏ పని చేసినా వస్తారండి. ఇంతకుముందు మిషన్ కుట్టేదాన్ని, మిషన్ కుట్టేదానికి కూడా వచ్చేవాళ్ళు. ప్రతి దాంట్లోకి మేము ఉన్నామంటూ వస్తారు. ఇంకా నేను ఆడపిల్ల అంటే కొంచెం హెల్ప్ అయినా చేసేది, వీళ్ళు హెల్ప్ చేసినట్టే ఉంటుంది కానీ మళ్ళీ పనికి రెండు పనులు అవుతాయి నాకు. అదైతే మాత్రం పక్కా. ఇక్కడ మొత్తం కింద కూడా చాలా పోసిండ్లేండి, ఒకరికొకరు పూసుకోవడం కూడా చాలా పూసుకున్నారు. ఏ గొడవల్లో వీడియో తీయడం ఎందుకని నేను తీయలేదు. ఇద్దరి షర్ట్లకు ప్యాంట్లకి మొత్తం పూసుకుంటారు. ఇక మొత్తం సగం వేస్ట్ అయింది. ఇక మళ్ళీ నేను తీసుకురావాలి షాప్కి వెళ్ళి, తప్పదిగా. ఇంత చూడండి ఎట్టు చేస్తుండు మా చిన్నవాడు, ఎగిరెగిరేస్తుండు. ఇంక కింద పైన ఏం చూసుకోవట్లేదు, మొత్తం అందకపోయినా సరే ఎగిరెగిరి ఎగిరెగిరి వేయడానికైతే ట్రై చేసి వేస్తున్నారు అనమాట. ఇక ఏమనుకోవాలి, వేస్ట్ చేస్తున్నాను బాధపడాలో, ఏదో పని చేస్తుంటే హెల్ప్ చేయడానికి వచ్చిరని సంతోషపడాలో అర్థం కాదు. ఇట్లుంటుంది మా పిల్లలతోటి.
నేను మా మమ్మీకి ప్రతి పనిలో హెల్ప్ చేస్తా.
మా బాబు అయితే నిజమండి, అది మాత్రం ప్రతి పనిలో హెల్ప్ చేస్తాడు. అంతెందుకు నాకు స్కూటీ నేర్పించింది కూడా మా పెద్దోడే. ఇంకా కొన్ని కొన్ని చాలా, ఒకటి కాదు రెండు కాదు, చాలా విషయాల్లో హెల్ప్ చేస్తారండి. ఈయనకి ఆమ్లెట్ వేయడం, ఎగ్ కర్రీ చేయడం, చపాతీ చేయడం, మ్యాగీ చేయడం. ఇక నాకు ఒకరోజు ఫీవర్ వచ్చి పడుకొని ఉన్నా, ఇక తండ్రి కొడుకులు ముగ్గురు వెళ్ళి పాలు తీసుకొచ్చి బ్రెడ్ తీసుకొచ్చి, వీళ్ళేమో మా హస్బెండ్ ఏమో పాలు వేడి చేస్తుంటే మా పెద్దోడు హాల్లో ఊడ్చిండు. ఆ రోజు నాకు ఎప్పటికి గుర్తుంటుంది అట్లా అనమాట. ఈ ఆడపిల్లలు పుట్టలేదు అని చాలా ఫీల్ అయ్యేదాన్ని, కానీ ఇప్పుడైతే మా కొడుకులే నాకు చాలా హెల్ప్ చేస్తారు చెప్పాలంటే. ఎంతైనా ఆడపిల్ల ఉంటే అదొక కలలా ఉండేది. ఇక లేనప్పుడు ఏం చేస్తాం, ఇక అట్లే అనుకోవాలి. కాకపోతే మా ఇద్దరు బాబులు చాలా పని చేస్తారు.
వద్దు అన్నా అస్సలు వినరు, వద్దని చెప్పడమే తప్పు. అందులో ఈరోజు సండే అయిపోయింది, ఏం చేయాలి? పోన్లే మళ్ళీ స్కూల్ ఉన్న రోజు అనుకో, మార్నింగ్ వాళ్ళు వదిలిపెట్టడానికి వెళ్ళాలి, మళ్ళీ తీసుకురావడానికి వెళ్ళాలి, అస్సలు పనులు జరగవు. సండే కాబట్టి ఇక ఫ్రీగా ఉంటా అనుకుంటే వీళ్ళతో నాకు టార్చరు. ఇది అయిపోయిన తర్వాత కొంచెం ఆరాలి. ఆరిన తర్వాత ఒక రఫ్ పేపర్తో అలా అలా ఒకసారి రఫ్ చేసి తర్వాత ఇక పెయింట్ వేయడం స్టార్ట్ చేస్తాం. వాళ్ళు ఏమంటున్నారు, ఇప్పుడే పెయింట్ వేద్దామని అయితే ఎగురుతున్నారు మా వాళ్ళు. ఇక అది కూడా వేయాలి. ఏదో సైలెంట్గా ఉంటారా అంటే అసలు ఉండట్లేదు. పోనీ సైకిల్ ఆడుకోపోండ్రా అంటే ఆహా ఆడుకోవట్లేదు. పోయిన వారం ఏం చేసిండ్రు, సైకిల్ లేట్ అవుతుంది మార్నింగ్కి అనేసి సాటర్డే నైటే నన్ను రాత్రి తీసుకెళ్ళి సైకిల్ రిపేర్ చేయించుకొని వచ్చేంత వరకు వదిలిపెట్టట్లేదు. ఆ రోజు ఇంట్లో పని నడుస్తుండే, అందుకనేసి వాళ్ళు 6 వరకు ఉండే ఆ అన్న వాళ్ళు పనిచేసే వాళ్ళు. ఇక వాళ్ళు వెళ్ళిన తర్వాత మేము ముగ్గురం వెళ్ళి సైకిల్ రిపేర్ చేయించుకొని వచ్చే.